బ్రాట్ యు బై వీ గాట్ కో పవర్డ్ బై సెన్సడైన్ అండ్ విమల్ పలుకులలో కేసరి అసోసియేట్ స్పాన్సర్ అల్ట్రాటెక్ సిమెంట్ కంప్లీట్ లైఫ్ ఈ విషయంలో మీరు ఏమన్నా ఇంకా అడగదలుచుకుంటే చెప్పండి సరే చూడండి నేను వాళ్ళు చెప్పిన దానికి సమాధానం చెప్తున్నా మేము వచ్చే నాటికి కేంద్రీయ బండారికి బ్లాక్ లిస్టింగ్ లో తీసేయబడ్డది సరే అవన్నీ ఇప్పుడు మాకెందుకు అరే నేను నేను చెప్పిన లెటర్ ఇస్తా ఉంటా మీకు ఏడబెట్టినరో ఏమో కానీ నేను మీకు లెటర్ ఇస్తే వాళ్ళు వాళ్ళే పెట్టి వాళ్లే లిఫ్ట్ చేసిన సరే ఏదో విషయంలో వాళ్ళు సరే తెలంగాణ ఒక ఈ రెసిడెన్షియల్ స్కూల్స్కి యూనిఫామ్స్ సప్లై చేయలేదని బ్లాక్ లిస్ట్లో పెట్టినట తర్వాత వాళ్ళు అప్పీల్ చేసుకుంటే సరే సరే అయిపోయింది ఈసారి బ్లాక్ లిస్ట్ రివోక్ చేస్తున్నాం మీరు సప్లై చేయండి అని ఇచ్చారు తెలియకుండొచ్చు అందుకే మాట్లాడాము ఇట్లా బ్రదర్ సన్న బియ్యం ఒక్క గింజ కొనలేదు ఒక రూపాయి ఖర్చు పెట్టలేదు ఇక అది దాంట్లో కూడా లెక్కలేసి ఇట్లా జరిగి ఇట్లా జరిగి మూడు వందల యాభై కోట్లు ఏదో పిండు ఆ వంద కోట్లు ఆయన తీసుకుండు మరి నేనే ఒక్క గింజ సన్న బియ్యం కొనుగోలు చేయలేదు ఓకే ఓకే గతంలో ఎప్పుడూ లేని విధంగా మేజర్ మిల్లర్స్ ఎవరైతే డిఫాల్టర్లు ఉన్నారో వాళ్ళ మీద సీరియస్ కేసులు పెట్టడం జరిగింది రెవెన్యూ రికవరీ యాక్ట్ పెట్టడం జరిగింది నలభై మూడు మీద పెట్టింది ఓకే నలభై మూడు మీద మూడు మంది మీద రెవెన్యూ రికవరీ యాక్ట్ పెట్టడం జరిగింది కొంతమంది అరెస్ట్ చేయడం జరిగింది మరి అన్ని విధాలుగా చర్యలు తీసుకుంటున్నా మీకు చెప్పాలి మిత్రమా గతంలో ఒక్కసారి కూడా ఇట్లా యాక్షన్ తీసుకోలే ఇట్లా తీసుకుని ఉంటే ఇట్లా అధ్వాన పరిస్థితి రాకపో యా రాహుల్ యా ైస్ మిల్లర్స్ డి మీట్ అటాల్ నో రైస్ మిల్లర్ ఎస్ హోల్స్ బ్రాట్ యు బై వీ గాట్ కోవర్డ్ బై సెన్సడైన్ అండ్ విమల్ పలుకులలో కేసరి Associate sponsor Ultratech Cement.